రాధా మనోహర్ దాస్ హస్తం దీని వెనక ఉండొచ్చు. మనిషి చనిపోతే కనీసం సానుభూతి చూపించాల్సినటువంటి వ్యక్తులు నెక్స్ట్ నువ్వే అని మెసేజ్లు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజీలు చూసినా అతని మీద దాడి జరిగిందని చెప్పొచ్చు. ఆయన డెడ్ బాడీని చూసినా అతని మీద దాడి జరిగిందని చెప్పొచ్చు. అసలు ఏం జరుగుతుంది ఈ హత్య వెనక? విషయాలన్నీ బయటికి రావాలి. చంద్రబాబు గారు జైల్లో ఉండొచ్చిన వ్యక్తే ఇప్పుడు సీఎం, జగన్ గారు జైల్లో ఉండొచ్చిన వ్యక్తే మాజీ సీఎం. మమ్మల్ని జైలుకి పంపుతారా? రేపొద్దున మేమే పోటీకి నిలబడతామేమో చూసుకోండి. మరి ఇప్పటికే నాకు ఆయాసం వస్తుంది మాట్లాడితే, మహా అయితే ఇంకో పదేళ్ళు బతుకుతాను, చంపితే హతసాక్షిగా పరలోకానికి వెళ్తాను. ఏమైతే సార్? ఆంధ్ర వదిలినా తెలంగాణ వదలదు. ఈ విషయాన్ని మేము చెప్తా ఉన్నాం స్పష్టంగా ఇవాళ.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తిస్తున్నటువంటి క్రైస్తవ ప్రబోధకుడు ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా క్రైస్తవ సమాజం అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ ప్రబోధకులు కానీ పాస్టర్లు అందరూ కూడా తరలి వచ్చి రాజమండ్రిలో తమ నిరసన తెలుపుతున్న పరిస్థితి ఉంది. మనతో పాటు అజయ్ గారు ఉన్నారు, ఆయనతో పాస్టర్ అజయ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ జరిగిన ప్రమాదం అనుకోవచ్చా, ఏంటి వేరే కారణం అనుకోవచ్చా?
సార్, ఇక్కడ జరిగింది హత్య అండి. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎల్కేజీ చదువుకునే పిల్లలు చూసినా చెప్పేస్తారు హత్య చేశారు, ఈ మనిషిని చంపేశారు అని. దారుణంగా ఆ మనిషిని చంపి ఆ మనిషి మీద ఆ మనిషే తోలుకుంటూ వస్తున్నటువంటి బుల్లెట్ని పడుకోబెట్టారు. బయట ప్రపంచానికి ఈ విషయం తెలియకముందే శివశక్తి కరుణాకర్ సుగ్గునాకి తెలిసింది, రాధా మనోహర్ దాస్కి తెలిసింది, హిందుత్వవాదులందరికీ తెలిసింది. మనిషి చనిపోతే కనీసం సానుభూతి చూపించాల్సినటువంటి వ్యక్తులు నెక్స్ట్ నువ్వే అని మెసేజ్లు చేస్తున్నారు. ఫేస్బుక్లో వేదికగా నెక్స్ట్ అజయ్ గాడే అని అంటున్నారు. నన్ను చంపడం పెద్ద విషయం కాదు, వీళ్ళు చంపినా చంపకపోయినా ఒకరోజు చచ్చిపోతాను, అది విషయం కాదు. కానీ యాక్సిడెంట్ జరిగిన విషయంగా దీన్ని ఎందుకు చిత్రీకరించాలని ప్రయత్నిస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. జరిగింది హత్య, ఆ మనిషిని దారుణంగా చంపారు. సీసీటీవీ ఫుటేజీలు చూసినా అతని మీద దాడి జరిగిందని చెప్పొచ్చు. ఆయన డెడ్ బాడీని చూసినా అతని మీద దాడి జరిగిందని చెప్పొచ్చు. ఇంకో కీలకమైన విషయం చెప్తున్నాను. కుటుంబాల్లో కుటుంబాన్ని అంటే ప్రవీణ్ పగడాల గారి కుటుంబంలో ఉన్నటువంటి ఆయన బిడ్డని చంపుతామని ఇక్కడి నుంచి బెదిరింపు కాల్స్ వెళ్ళాయి. ఎవరు ఆ కాల్స్ చేసింది? ప్రవీణ్ పగడాల గారి కూతురును చంపుతానని బెదిరింపులు ఇచ్చింది ఎవరు? అది తెలియాలి. రెండవది, పోస్ట్ మార్టం ఇంకా జరగలా, రిపోర్ట్ ఇంకా రాకముందే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన మందు తాగి బైక్ డ్రైవ్ చేయటం వల్లనే బండి కింద పడిపోయింది అని చెప్పి రిపోర్ట్ వస్తుంది చూసుకోండి అని అంటున్నారు. ఇది ఎట్లా సాధ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆయన పాస్టర్, ఆయన ఆల్కహాల్ తీసుకునే మనిషి కాదు. సుమారు రెండు వందల మందిని హైదరాబాద్లో అనాథ పిల్లల్ని పెంచి పోషిస్తున్నటువంటి ఆ మనిషికి శత్రువులు ఎవరు ఉంటారు? ఎవరైనా డబ్బు తీసుకుని హత్య చేశారా? మతపరమైన విభేదాలతో అనేక సంస్థల్లో క్రైస్తవుల తరపున ముస్లింల దగ్గర, హిందువుల దగ్గర పెద్ద ఎత్తున డిబేట్ చేసే మనిషి, క్రిస్టియన్స్ గొంతుగా ఉండే ఆ వ్యక్తిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? నిన్న ఉదయం మనిషి చచ్చిపోతే రాత్రి వరకు గౌరవనీయులైన పోలీస్ వ్యవస్థ అక్కడ పంచనామా ఎందుకు జరపలేదు? డాగ్ స్క్వాడ్ని అక్కడికి ఎందుకు తీసుకుని వెళ్ళలేదు? ఆ పరిస అక్కడ జరిగే సీన్ ఆఫ్ అఫెన్స్ ఉన్నటువంటి ఆ ప్లేస్లో రక్త మరకలు ఉండే కర్రలు ఉన్నాయి, వాటిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? ఆయన మీద పడినటువంటి ఆ బండిని తీసిన తర్వాత ఆ మనిషికి ఉన్నటువంటి షూస్ను తొలగించింది ఎవరు? ఆ మనిషి చనిపోయిన తర్వాత అతని కళ్ళద్దాలు మడిచి పక్కన ఎవరు పెట్టారు? అక్కడ అతని చేతిలో ఉన్నటువంటి ఆ మాస్క్ని తీసి పక్కన పెట్టింది ఎవరు? ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఒక అధికార ప్రతినిధి, ఇది ఇది కేవలం ఇది కేవలం యాక్సిడెంటే, మీరు మీ బాడీని తీసుకెళ్ళిపోండి అని చెప్పి చనిపోయినటువంటి వ్యక్తి ఫ్యామిలీకి ఫోన్ చేసి ఎలా చెప్తాడు? పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయకుండానే ఇది కేవలం ఇది కేవలం యాక్సిడెంట్ అని చెప్పడం అనుకున్నా రహస్యం ఏంటి? అసలు ఏం జరుగుతుంది ఈ హత్య వెనక? విషయాలన్నీ బయటికి రావాలి. ఆయన మీద, ఆయన షర్ట్ మీద షూ ప్రింట్స్ ఉన్నాయి, ఎవరో తన్నినట్లుగా. మూతి మీద పెదాలు రెండు తెగిపోయి స్పష్టంగా కనబడుతున్నాయి. ఆయన భుజం మీద రాడుతో కొట్టిన గుర్తుంది, తొడ దగ్గర ఆ సైలెన్సర్తో కాల్చిన గుర్తుంది, బండికి ఎదురుగా ఉండే ఇనప రాడ్డుకి తలను కొట్టిన గుర్తులున్నాయి. ఆ రోడ్డు పక్కన పది అడుగుల క్రితాన పడ్డ మనిషి యాక్సిడెంట్లో ఎలా చచ్చిపోతాడు? తలకేదో బలమైన గాయం అయింది అని అనడానికి తల మీద ఫారెన్ కంట్రీకి సంబంధించిన హెల్మెట్ ఉంది, లారీ ఎక్కినా అది పగలదు. ఈ హత్య అనుకున్న రాజకీయం ఏంటో గౌరవనీయులైన మహాకూటమి ప్రభుత్వం వారే తేల్చాలి.
థ్రెటింగ్ ఉందనే పాయింట్ కూడా ఈ మధ్య ప్రసంగంలో
ఎందుకంటే ఈ మధ్య ఫేస్బుక్లో పెట్టారు, యూట్యూబ్లో చెప్పారు, క్రైస్తవులు చచ్చిపోవడం పెద్ద విషయం కాదు, ముస్లింలు చనిపోయినా పెద్ద విషయం కాదు, దళితులు చచ్చిపోయినా పెద్ద విషయం కాదు, కానీ స్వామీజీలకి ఏం కాకూడదు అంతే. వాళ్ళకి ఏదైనా జరిగితే రాష్ట్రాన్ని తగలబెట్టేవారు. మాకు అన్యాయం జరిగిందంటే మా మీద కేసులు పెడతా ఉంటున్నారు. పెట్టండి కేసులు, జైలుకు పంపండి. నేను ఇందాకే చెప్పాను, చంద్రబాబు గారు జైల్లో ఉండొచ్చిన వ్యక్తే ఇప్పుడు సీఎం, జగన్ గారు జైల్లో ఉండొచ్చిన వ్యక్తే మాజీ సీఎం. మమ్మల్ని జైలుకి పంపుతారా? రేపొద్దున మేమే పోటీకి నిలబడతామేమో చూసుకోండి. మరి
ప్రధానంగా మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు కేసు
అది హత్య, అది హత్య. రెండవది, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన డ్రింక్ చేసి బండి డ్రైవ్ చేశారు అని కానీ వచ్చిందో దీని వెనక మంచి డైరెక్టర్ ఉన్నారు, ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి బలమైన పెద్దన్నారు. పోలీసుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఎవరి వల్ల కాదు, వాళ్ళని ఆపగలిగిన వ్యక్తి ఎవరో వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉండాలి. పోలీసులు మేము గౌరవిస్తూ ఉన్నాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలన్నది ఇక్కడున్న పెద్దలందరితో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం.
నెక్స్ట్ టార్గెట్ మీరే అని చెప్తున్నారు.
నెక్స్ట్ టార్గెట్ నేనే నిరభ్యంతరంగా పిలుపునిస్తా ఉన్నా. ఈ రోజు వస్తే రేపటికి రెండు రాబోయి.
అంటే క్రైస్తవ సమాజం తరపున మీరు మాట్లాడుతున్నందుకు
క్రైస్తవ సమాజం తరపున మాట్లాడుతున్నందుకు నన్ను చంపుతానంటున్నారు, చంపండి. నేనేమన్నానంటే పోనీ ఒక పదేళ్ళు ఆయుష్ ఇస్తారేమో అడగండి, ఇక మాట్లాడను. దేవుడు నిర్ణయించిన రోజు నేను చచ్చిపోతాను, ఉట్టి కట్టుకుని వీళ్ళు ఏమన్నా బతుకుతారా వెయ్యేళ్ళు? నాకు నలభై ఒక్క ఏళ్ళు సార్, ఇప్పటికే నాకు ఆయాసం వస్తుంది మాట్లాడితే. మహా అయితే ఇంకో పదేళ్ళు బతుకుతాను, చంపితే హతసాక్షిగా పరలోకానికి వెళ్తాను. ఏమైతే సార్?
ఈ మధ్యలో రాజమండ్రిలో రాధా మనోహర్ దాస్ మీద కూడా కేసు నమోదైన పరిస్థితి ఉంది.
ధవళేశ్వరంలో రాధా మనోహర్ దాస్ మీద కేసు నమోదైతే పోలీసులు ఇంతవరకు ఆయన అరెస్ట్ చేసింది లేదు. రాధా మనోహర్ దాస్ హస్తం దీని వెనక ఉండొచ్చు, శివశక్తి కరుణాకర్ సుగ్గున హస్తం దీని వెనక ఉండొచ్చు, కంటికి కనబడని వ్యక్తుల హస్తం దీని వెనక ఉండొచ్చు అని మేము బలంగా నమ్ముతా ఉన్నాం. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో దయచేసి వివరాలన్నీ బయటికి తీసుకురావాలి.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? ప్రధానంగా
ఎమ్మెల్యే గారు ఎందుకు రావాలి ఇంతవరకు ఇక్కడికి?
హోంమంత్రి గారు హోంమంత్రి గారు కనీసం ఇక్కడికి ఎందుకు రాలా? సరే, చంద్రబాబు గారు రాకపోయారు, పవన్ కళ్యాణ్ గారైనా రావచ్చు కదా. ఆయన రాష్ట్రంలో జరిగిన హత్య, తెలంగాణ వాడు చచ్చిపోయారని లైట్ తీసుకుంటున్నారా? మా రాష్ట్ర ప్రభుత్వాలు కలిగి చేసుకుంటాయి ఈ విషయంలో. ఆంధ్ర వదిలినా తెలంగాణ వదలదు, ఈ విషయాన్ని మేము చెప్తా ఉన్నాం స్పష్టంగా. ఇవాళ.
ప్రధానంగా పాస్టర్ అజయ్ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
విజయవాడ నుంచి.
ఇది పరిస్థితి ఏబీపీ దేశం నుంచి సుధీర్.
విజయవాడ నుంచి కొవ్వూరు వరకు ఉన్నటువంటి ఫుటేజ్ అండి.